ప్రశ్న: ఐదు పాయింట్ ఆరు మీటర్లు ఎత్తుగల ఒక స్తంభము ఏర్పరచు నీడ పొడవు మూడు పాయింట్ రెండు మీటర్లు. అదే నియమంలో మొదటిది పది పాయింట్ ఐదు మీటర్లు ఎత్తుగల మరొక స్తంభము యొక్క నీడ పొడవు ఎంత? రెండోది ఐదు మీటర్లు నీడను ఏర్పరచు స్తంభం యొక్క పొడవు ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఐదు పాయింట్ ఆరు మీటర్లు ఎత్తుగల ఒక స్తంభము ఏర్పరచు నీడ పొడవు మూడు పాయింట్ రెండు మీటర్లు అని ఇచ్చారు. ఇప్పుడు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? పది పాయింట్ ఐదు మీటర్లు ఎత్తుగల మరొక స్తంభం యొక్క నీడ పొడవు ఎంత? ఇక్కడ స్తంభం ఎత్తు ఎంత ఇచ్చారు? పది పాయింట్ ఐదు మీటర్లు ఇచ్చారు. దాని నీడ పొడవును కనుక్కోమన్నారు. దాన్ని మనం ఎక్స్ అని అనుకుందాం. ఐదు పాయింట్ ఆరు మీటర్లు మరియు పది పాయింట్ ఐదు మీటర్లు ఏది ఎక్కువ? పది పాయింట్ ఐదు మీటర్లు ఎక్కువ. అంటే ఈ పది పాయింట్ ఐదు మీటర్ల ఎత్తుగల స్తంభానికి వచ్చే నీడ పొడవు కూడా ఎక్కువే అవుతుంది. అంటే స్తంభం పొడవు, నీడ పొడవు అనులోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. అదేంటి? X one by Y one is equal to X two by Y two. ఇక్కడ ఐదు పాయింట్ ఆరుని ఎక్స్ వన్ అనుకుందాం, మూడు పాయింట్ రెండుని why one అనుకుందాం, అలాగే పది పాయింట్ ఐదుని ఎక్స్ టూ అనుకుందాం, ఎక్స్ని why two అనుకుందాం. ఇప్పుడు ఈ విలువల్ని సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకి ఎలా వస్తుందంటే, ఎక్స్ వన్ అంటే దాని విలువ ఎంత? ఐదు పాయింట్ ఆరు బై why one అంటే మూడు పాయింట్ రెండు is equal to X two అంటే పది పాయింట్ ఐదు బై why two అంటే ఎక్స్. ఐదు పాయింట్ ఆరుని మనం ఎలా రాయొచ్చు? యాభై ఆరు బై పది అని రాయొచ్చు. అలాగే మూడు పాయింట్ రెండుని ముప్పై రెండు బై పది అని రాయొచ్చు. Is equal to పది పాయింట్ ఐదుని నూట ఐదు బై పది అని రాయొచ్చు బై ఎక్స్. ఈ డినామినేటర్లో ఉన్న ముప్పై రెండు బై పదిని న్యూమరేటర్లోకి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే యాభై ఆరు బై పది ఇంటూ పది బై ముప్పై రెండు is equal to ఈ ఎక్స్ కింద బై ఒకటి ఉందనుకుందాం. ఇప్పుడు ఈ ఎక్స్ బై ఒకటిని న్యూమరేటర్లోకి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే నూట ఐదు బై పది ఇంటూ ఒకటి బై ఎక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ పది ఈ పది క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వస్తుంది? యాభై ఆరు బై ముప్పై రెండు is equal to నూట ఐదు బై పది ఎక్స్ అవుతుంది.
ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మనకి ఎలా వస్తుందంటే పది ఎక్స్ ఇంటూ యాభై ఆరు is equal to నూట ఐదు ఇంటూ ముప్పై రెండు. ఇప్పుడు ఈ యాభై ఆరుని is equal to అవతలికి తీసుకెళ్దాం. అప్పుడు అది ఎలా వస్తుంది? పది ఎక్స్ is equal to నూట ఐదు ఇంటూ ముప్పై రెండు బై యాభై ఆరు అవుతుంది. అలాగే ఇప్పుడు ఈ పదిని is equal to అవతలికి తీసుకెళ్దాం. అంటే ఎలా వస్తుంది? ఎక్స్ is equal to నూట ఐదు ఇంటూ ముప్పై రెండు బై యాభై ఆరు ఇంటూ పది. ఇప్పుడు ఐదు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. ఐదు రెళ్ళ పది, ఐదు ఇరవై ఒకట్ల నూట ఐదు. ఇప్పుడు ఎనిమిది పెట్టి క్యాన్సిల్ చేద్దాం. ఎనిమిదేళ్ల యాభై ఆరు, ఎనిమిది నాలుగు ముప్పై రెండు. ఏడు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. ఏడు మూడుల ఇరవై ఒకటి. రెండు పెట్టి క్యాన్సిల్ చేద్దాం. రెండు రెళ్ళ నాలుగు. అంటే ఎంత వచ్చింది? ఎక్స్ is equal to మూడు ఇంటూ రెండు. మూడు ఇంటూ రెండు అంటే దాని విలువ ఆరు. అంటే ఎక్స్ విలువ ఆరు వచ్చింది. ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? పది మీటర్లు ఎత్తుగల స్తంభం యొక్క నీడ పొడవు, అది ఆరు మీటర్లు. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి? ఐదు మీటర్ల నీడను ఏర్పరచు స్తంభం యొక్క పొడవు ఎంత? దీనిలో నీడ పొడవు ఎంతనిచ్చారు? ఐదు మీటర్లనిచ్చారు. మనం స్తంభం పొడవును కనుక్కోవాలి. దాన్ని మనం ఎక్స్ అని అనుకుందాము. మూడు పాయింట్ రెండు మరియు ఐదులో ఏది పెద్దది? ఐదు పెద్దది. అంటే ఐదు మీటర్లు నీడని ఇచ్చే స్తంభం యొక్క పొడవు కూడా ఎక్కువే ఉంటుంది. అంటే దీనిలో నీడ పొడవు మరియు స్తంభం ఎత్తు అనులోమ అనుపాతంలో ఉన్నాయి. ఇప్పుడు దాని సూత్రం రాద్దాము. అదేంటి? X one by Y one is equal to X two by Y two. ఇందులో ఐదు పాయింట్ ఆరుని ఎక్స్ వన్ అని అనుకుందాము. అలాగే మూడు పాయింట్ రెండుని why one అనుకుందాము. ఎక్స్ని ఎక్స్ టూ అనుకుందాము. ఐదు మీటర్లని why two అనుకుందాము. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ వన్ అంటే ఐదు పాయింట్ ఆరు బై why one అంటే మూడు పాయింట్ రెండు is equal to X two అంటే ఎక్స్ బై why two అంటే ఐదు. ఐదు పాయింట్ ఆరుని మనం ఎలా రాయొచ్చు? యాభై ఆరు బై పది అని రాయొచ్చు. అలాగే మూడు పాయింట్ రెండుని ముప్పై రెండు బై పది అని రాయొచ్చు, is equal to X by ఐదు. ఇప్పుడు ఈ డినామినేటర్లో ఉన్న ముప్పై రెండు బై పది న్యూమరేటర్లోకి వస్తే మనకి ఎలా వస్తుందంటే యాభై ఆరు బై పది ఇంటూ పది బై ముప్పై రెండు is equal to X by ఐదు అవుతుంది.
ఇప్పుడు ఈ పది పది క్యాన్సిల్ అయిపోతుంది. అంటే ఎంత వచ్చింది? యాభై ఆరు బై ముప్పై రెండు is equal to X by ఐదు. ఇప్పుడు ఈ డినామినేటర్లో ఉన్న ఐదుని is equal to అవతలికి తీసుకెళ్తే మనకు ఎలా వస్తుందంటే ఎక్స్ is equal to యాభై ఆరు ఇంటూ ఐదు బై ముప్పై రెండు వస్తుంది. ఇప్పుడు ఎనిమిది పెట్టి క్యాన్సిల్ చేద్దాం. ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ఎనిమిదేళ్ల యాభై ఆరు. అంటే ఎంత వచ్చింది? ఎక్స్ is equal to ఏడు ఇంటూ ఐదు బై నాలుగు. ఏడు ఇంటూ ఐదు అంటే దాని విలువ ముప్పై ఐదు బై నాలుగు. ముప్పై ఐదు బై నాలుగు అంటే దాని విలువ ఎనిమిది పాయింట్ ఏడు ఐదు. ఇదేంటి? ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్లు. మనకి ఎక్స్ ఈక్వల్ టు ఎంత వచ్చింది? ఎనిమిది పాయింట్ ఏడు ఐదు మీటర్లు వచ్చింది. ఈ ఎక్స్ అంటే ఏంటి? ఐదు మీటర్లు నీడని ఏర్పరిచే స్తంభం యొక్క ఎత్తు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.